ఏ తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు. హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు. హే త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం నువ్వు, ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు. హే పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే.
కానీ కార్యకర్తల దగ్గర కానీ అన్ని విషయాల్లో చాకచక్యంగా వ్యవహరించి ఇవాళ నెలవల విజయశ్రీ యొక్క గెలుపుకి కారకులైనటువంటి మన తెలుగుదేశం జిల్లా అధికార ప్రతినిధి అయినటువంటి పెద్దలు సుధాకర్ రెడ్డి గారికి, మిగతా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు అనేక మంది ఉన్నారు. వాళ్ళందరి పేర్లు చెప్తే టైం సరిపోదు కాబట్టి వాళ్ళందరికీ, పోతే కింద ఉన్నారు, ఎన్ని దెబ్బలు తిన్నారో ఈ 5 సంవత్సరాలు దౌర్భాగ్య ప్రభుత్వమైనటువంటి రాక్షస ప్రభుత్వంలో అప్పులు చేసి తిప్పలై అనేకమైనటువంటి పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టించుకుని ఏదైనా సరే ఈ తెలుగుదేశం జెండాని నేను వదలను అని చెప్పని భుజానకేసుకుని మోసుకుని చంద్రబాబు గారికి అండదండగా ఉండి లోకేష్ బాటలో నడిచి చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి ఆదేశాలు పాటిస్తున్నటువంటి ఎవరైతే మన నెలవల